Audio Jungle.
నమస్తే, welcome to Uday News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దర్శి టికెట్ కేటాయింపు వ్యవహారంలో ఆరని అసమ్మతి సెగలు. దర్శి టీడీపీ కార్యాలయం వద్ద పార్టీ శ్రేణుల ఆందోళన, రాజీనామాలకు తీర్మానం. ఆరోగ్యాన్ని పంచే బొప్పాయి తోట మధ్య మత్తును పెంచే గంజాయి సాగు. ఎక్సైజ్ అధికారుల తనిఖీల్లో గుర్తింపు, నాటుసారా బట్టీలపైన దాడులు. ఎన్నికల సమయంలో అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే సహించం. దర్శిలో పారామిలిటరీ బలగాలతో కవాతు, స్పష్టం చేసిన ఎస్ఐ శశికుమార్. మార్కాపురంలో సాగిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నాగార్జునరెడ్డి ప్రచారం. అమ్మవారి సాల ఆలయంలో పూజలు, ఈసారి ఎన్నికల్లో ఆశీర్వదించాలని అభ్యర్థన. దర్శి టికెట్ కేటాయింపు వ్యవహారంలో అసమ్మతి జ్వాల రగులుతూనే ఉంది. ఇక్కడి ప్రజలు కదిరి బాబురావును ఆదరించరని, జిల్లాలో మొదటిగా ఓటమి పాలయ్యేది దర్శి నియోజకవర్గమని కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేశారు. సిద్దా సుధీర్ కుమార్కు టికెట్ ఇవ్వకపోవడాన్ని తప్పుబట్టిన వారు మూకమ్మడిగా రాజీనామాలకు తీర్మానం చేశారు. ప్రకాశం జిల్లా దర్శి మండలం టీడీపీ కార్యాలయం వద్ద కార్యకర్తలు ఆందోళనకు దిగారు. దర్శి ఎమ్మెల్యే టికెట్టు సిద్దా సుధీర్కు ఇవ్వకుండా కనిగిరికి చెందిన కదిరి బాబురావుకు ఇవ్వటాన్ని వారు తప్పుపట్టారు. 22 రోజులు లేకుండా ఇప్పటికిప్పుడు బాబురావు వచ్చి నియోజకవర్గంలో ప్రచారం ఎలా చేయగలరని వారు ప్రశ్నించారు. ముండ్లమూరు ఎంపీపీ మందలపు వెంకట్రావు, కురిచేడు మండల పార్టీ అధ్యక్షులు కటరాజు నాగరాజు మాట్లాడారు. పార్టీకి వెన్నుముకగా నిలిచే కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసే నిర్ణయాలు దారుణమన్నారు.
ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం గురించి మాకు చాలా బాధాకరం. ఎందుకంటే 1990 నుండి 99 నుండి కూడా అభ్యర్థులను మారుస్తూ వస్తూ ఉన్నారు. లాస్ట్ 2014లో విజయం సాధించడం జరిగింది. సిద్ధా రాఘవరావు గారు ఈరోజు అభివృద్ధి చేసి మా నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించి ఆ వ్యక్తికి మీరు అనివార్య కారణాలై ఎంపీని అభ్యర్థిగా పెట్టవలసి మాకు ఆ కుటుంబం నుంచి దర్శి నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించాల్సిందిగా మేము ఒకటే కోరుతా ఉన్నాం మిమ్మల్ని. ఎందుకంటే సార్, ముఖ్యమంత్రి గారు 2009లో పీఆర్పీ పెట్టినప్పుడు కూడా మేము పార్టీని వేడాల్సిన అవసరం రాలేదు. ఈ రోజు మా నియోజకవర్గానికి జరిగిన అన్యాయం గురించి మేమైతే ఈ రోజు పార్టీ నుంచి బయటికి పోవాల్సి వచ్చిన పరిస్థితి మీరు కల్పించారని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మీరు ఒకటే ఒక్కసారి ఆలోచించి మీరు నిర్ణయం మార్చుకొని మా మంత్రి సిద్ధా రాఘవరావు గారి తనయుడు సిద్ధా సుధీర్ కుమార్ గారికి టికెట్ ఖరారు చేయాల్సిందిగా మేము టికెట్ ఇవ్వని పక్షంలో అన్ని 5 మండల పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, మండల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కార్యవర్గ సభ్యులు, మండల బూత్ కన్వీనర్లు, కోఆర్డినేటర్లు అందరము మూకుమ్మడిగా రాజీనామా చేయడానికి సిద్ధపడి ఉన్నాం. మీరు సాయంత్రంలోగా నిర్ణయం మార్చుకునే యెడల మేమైతే ఖచ్చితంగా రాజీనామా చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్నికల సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా సహించేది లేదని దర్శి ఎస్ఐ శశికుమార్ అన్నారు. ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలో దర్శి ఎస్ఐ శశికుమార్ ఆధ్వర్యంలో పోలీసు అధికారులు పారామిలిటరీ బలగాలతో కవాతు నిర్వహించారు. దర్శి గడియారం స్తంభం సెంటర్లోని 4 కూడళ్లలో కవాతు సందర్భంగా ఎస్ఐ మాట్లాడారు. ఓటర్లను భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తే సహించబోమన్నారు. ఓటర్లు ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు.
2009 అసెంబ్లీ పార్లమెంటు ఎలక్షన్ పురస్కరించుకొని మన దర్శి పట్టణానికి పారామిలిటరీ ఫోర్స్ రావడం జరిగింది. వీళ్ళు 2 ప్లటూన్లు మన దర్శి మండలం దర్శి కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు. వీళ్ళు పారామిలిటరీ ఫోర్స్ అంటారు. వీళ్ళ దగ్గర ఆర్మ్డ్ మెన్, వీళ్ళకి అంతా వెపన్స్ ఉంటాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన ఏరియాలో పోలింగ్ ప్రశాంతంగా జరిగే విధంగా వీళ్ళని అసిస్టెంట్ తీసుకొని వీళ్ళ సమక్షంలో మనం ఎలక్షన్ ప్రశాంతంగా నిర్వహించుకున్నాం. దానిలో భాగంగా ఇవాళ దర్శి పట్టణంలో మార్చి చేయడం జరిగింది.
ఎన్నికల నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలని ఎన్నికల రిటర్నింగ్ అధికారి జి రామకృష్ణారెడ్డి అన్నారు. పార్టీలు ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా ప్రచారం చేసే ప్రతీదీ లెక్కలో ఉంటుందని చెప్పారు. రాజకీయ పార్టీ ర్యాలీ, సభ పెట్టేటప్పుడు ఎంతమంది, ఎన్ని వాహనాలు, జెండాలు లెక్క చెప్పి అనుమతి తీసుకోవాలని వారు తెలిపారు. మార్కాపురం ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి జి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వివిధ పార్టీల నాయకులకు ఎన్నికల నిబంధనలపై అవగాహన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల అభ్యర్థి ఖర్చు 28 లక్షలకు మించరాదన్నారు. మించిన అభ్యర్థి పోటీకి అనర్హుడని స్పష్టం చేశారు. డీఎస్పీ నాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో మైక్ అనుమతి తప్పనిసరి అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు రాజకీయ పార్టీల నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
2019 సాధారణ ఎన్నికల్లో భాగంగా మరి ఇప్పటికే నామినేషన్ దశలో ప్రాసెస్ జరుగుతూ ఉంది. మరి ఈ సమయంలో అనేక మంది అంటే అభ్యర్థులు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈరోజు మరి ఆర్ఓ అండ్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సమన్వయ సమావేశం అండ్ అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక సమావేశం పొలిటికల్ పార్టీలకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా అభ్యర్థులు ఎన్నికల ప్రవర్తన నియమావళికి సంబంధించి, వాళ్ళ యొక్క ఖర్చులకు సంబంధించి, వాళ్ళ యొక్క పరిమితి గురించి, అసెంబ్లీకి సంబంధించిన అభ్యర్థి అయితే ఎట్టి పరిస్థితుల్లో 28 లక్షలకు మించి ఖర్చు పెట్టరాదు, పార్లమెంటుకు సంబంధించి అయితే 70 లక్షలకు మించి ఖర్చు పెట్టరాదు. ఈ విషయాలన్నీ వాళ్ళకందరికీ పూర్తిగా తెలియజేయడం జరిగింది. సభలు, సమావేశాలు, ర్యాలీలు, మరి ఫ్లెక్సీలు, అదేవిధంగా ఇతర ఏదైనా కూడా పార్టీ ఆఫీసులు ఓపెనింగ్స్, వీటన్నిటికి కూడా ఖచ్చితంగా పర్మిషన్లు తీసుకోవాలి. పర్మిషన్ లేకుండా ఏదైనా అనాథరైజ్డ్గా చేస్తే వాటిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నామినేషన్ ప్రక్రియ మరి జరుగుతూ ఉంది. మరి ఈ క్యాండిడేట్స్ అందరికి కూడా నామినేషన్ పత్రం వివరాలు, మరి డిపాజిట్ గురించి అన్ని వివరాలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఫారం 26 అఫిడవిట్ ఖచ్చితంగా భర్తీ చేయాల్సి ఉంది. ఏ కాలం కూడా వదిలివేయకూడదు. ముఖ్యంగా నేర చరిత్రకు సంబంధించిన కూడా అన్ని విషయాలు తెలియజేయాలి. తర్వాత వాటిని మూడు సార్లు దినపత్రికల్లో ప్రచురించాలి. 3 సార్లు టీవీల్లో కూడా వారి యొక్క నేర చరిత్రకు సంబంధించిన విషయాలు తెలియజేయాల్సి ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు వాళ్ళకు తెలియజేసి అందరూ కూడా మరి ఎన్నికల వ్యయానికి సంబంధించి, ఎన్నికల ప్రవర్తన నియమావళికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కావాలని వాళ్ళకు తెలియజేయడం జరిగింది.
రానున్న ఎన్నికల్లో శాసనసభ సభ్యులుగా కందుల నారాయణరెడ్డిని, పార్లమెంటు సభ్యునిగా సిద్ధా రాఘవరావును భారీ మెజారిటీతో గెలిపించాలని మార్కాపురం మున్సిపాలిటీ చైర్పర్సన్ వక్కలగడ్డ రాధికా మల్లికార్జున్ కోరారు. తెలుగుదేశం పార్టీ కాలంలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ సమస్యలను పరిష్కారం చేస్తామని హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారు. వారికి విజయాన్ని చేకూర్చాలని 24, 25 వార్డులలో విస్తృతంగా ప్రచారం సాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో Sri Lakshmi Chennakesava Swamy trust board chairman Yakkali Kasi Viswanatham, ward కౌన్సిలర్లు దాసరి వెంకటేశ్వరులు, పొట్టి చెన్నయ్య, పట్టణ ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు. ఎన్నికల నేపథ్యంలో ప్రజలు భయభ్రాంతులకు గురికావద్దని పారామిలిటరీ బలగాలతో పొదిలి పట్టణంలో కవాతు నిర్వహించారు. పోలీస్ స్టేషన్ నుండి పెద్ద బస్టాండ్ సెంటర్ వరకు కవాతు సాగింది. ప్రతి ఓటర్ భయపడకుండా ఓటింగ్లో పాల్గొనాలని అన్నారు. పొదిలి మండలంలోని కొన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో పారామిలిటరీ బలగాలు అందుబాటులో ఉంటాయని, ఎటువంటి సమస్యలు ఉన్నా పోలీసులకు ఫిర్యాదు చేసుకోవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శ్రీరామ్, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అందరూ చూసేందుకు బొప్పాయి తోట, కానీ అందులో గంజాయి కూడా సాగు చేశారు. సాగు చేసిన గంజాయి మొక్కలను మార్కాపురం ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నాటు సారాతో పాటు సారా ఊటను ధ్వంసం చేశారు. గంజాయి 35 మొక్కలు ఖరీదు 7 లక్షలు ఉండవచ్చని భావిస్తున్నారు. పెద్దదొర్నాల మండలం కడపరాజుపల్లి గ్రామ సమీపంలోని అడవి ప్రాంతంలో సాగులో ఉన్న సుమారు 35 మొక్కలను గుర్తించారు. విషయం తెలుసుకున్న మార్కాపురం ఎక్సైజ్ సిఐ శ్రీనివాసరావు సాగు ప్రాంతాన్ని పరిశీలించారు. పనుకుమడుగుగూడెం, బంధంబావి మధ్య ఈ ప్రాంతం ఉండగా బొప్పాయి పంట మధ్యలో సాగు చేస్తున్నారు. అదే సమయంలో నాటుసారా బట్టీలను గుర్తించి 3 ప్లాస్టిక్ డ్రమ్ములు, 5 కుంటలు అదే ప్రాంతంలో నాటుసారా బట్టీలను గుర్తించి 3 ప్లాస్టిక్ డ్రమ్ములు, 5 కుంటలు, 400 లీటర్లు నాటుసారా ఊటను ధ్వంసం చేశారు. 20 లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకున్నారు. ఈ దాడులలో ఆ శాఖ constables P Rangaswamy, GV Venkateswarlu, Gopalakrishna, MC Venkateswarlu సిబ్బంది పాల్గొన్నారు.
మార్కాపూర్ ప్రొవిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని పనుకుమడుగు గ్రామం ఆటవిక ప్రాంతంలో మండ్ల పెద్ద గాలయ్య, మండ్ల సీను అను తండ్రి కొడుకులు ఇద్దరు ఈ ఎకరం పరిధిలోని బొప్పాయి తోటలో గాంజా ప్లాంటేషన్ చేసినట్టు మాకు విశ్వసనీయ సమాచారం అందింది. ఆ మేరకు రైడ్ చేయగా ఇక్కడ 400 లీటర్లు బెల్లం ఊట సారాయి తయారు చేయుటకు సిద్ధంగా ఉన్నది. 20 లీటర్లు నాటు సారాయి, 35 గాంజా ప్లాంట్లు మాకు లభించినవి. ఇందు మూలంగా మీకు తెలియజేయవలసింది ఏమనగా, మార్కాపురం ప్రొవిషన్ ఎక్సైజ్ స్టేషన్లోని పరిధిలోని ప్రజలందరికీ నాటు సారాయి, గాంజా, మత్తు పదార్థాలు ఏవైనా కానీ మీకు తెలిసినా మాకు సమాచారం ఇవ్వండి. మీ విషయాలన్నీ గోప్యంగా ఉంచుతాము. ఎవరు ఎలాంటి సమాచారం ఇచ్చినా కానీ పబ్లిక్కి తెలియపరచము. అంత విశ్వసనీయంగా ఉండిద్ది.
ఎర్రగొండపాలెం పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం విస్తృతంగా సాగుతోంది. స్థానిక బస్టాండ్ సెంటర్లోని మొదటిసారిగా ప్రముఖ వైద్యులు మన్నే రవీంద్ర నేతృత్వంలో తెలుగుదేశం అభ్యర్థి బూదాల అజిత్ రావు రవీంద్రతో కలిసి వైఎస్ఆర్ సెంటర్ నుండి ప్రభుత్వ ఆసుపత్రి వరకు ప్రచారం జరిగింది. హోటళ్లు, చిల్లర దుకాణాల వ్యాపారస్తులను కలిసిన అజిత్ రావు పరిచయం చేసుకుంటూ ముందుకు సాగారు. ఈసారైనా సహకరించి ఆశీర్వదించాలని ఆయన కోరుతున్నారు. ఈ ప్రచారంలో టీడీపీ బీసీ నేత తోట మహేష్ నాయుడు, వైశ్య నేత కొత్తమాసు తదితరులు పాల్గొన్నారు. పొదిలిలోని మాజీ ఎమ్మెల్యే ఉడుముల శ్రీనివాసరెడ్డి నివాసంలో ఎన్నికల ప్రచార పర్వం కొనసాగింది. ఈ క్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను మార్కాపురం నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డి పరిచయం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో Podili ZPTC Sai Rajeswararao, MPP Narasimharao, Vaka Venkatareddy, convener Gujjula Sanjeev Reddy, Chennareddy, Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ఎంతోమంది సమస్యలు దగ్గరికి వచ్చి చెప్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని అనవసరపు కేసులలో ఇరుక్కున్నారో ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు పొదిల్లో చాలామంది ముఖ్యులతోటి కలిసి మాట్లాడాను. ఎంతోమంది పంచాయతీ నుంచి, పల్లెటూరు నుంచి ఎంతోమంది యువత, పెద్దవాళ్ళు ఎంతోమంది వచ్చి ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని ఇబ్బందులు పడ్డారో అన్నీ వివరించుకున్నారు. ఇరిగేషన్ వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ బాగా ఉపయోగపడే ప్రాజెక్ట్ వెలిగొండ ప్రాజెక్టు. దానికోసం రాజశేఖర రెడ్డి గారు పూర్తిగా సహకరించి 2 టన్నళ్ళు అప్రూవ్ చేసి 2 టన్నులు స్టార్ట్ చేసి వర్క్ చాలా ముందుకు తీసుకెళ్లారు. ఎంతో ముందుకు తీసుకెళ్ళిన తర్వాత కూడా గడిచిన 5 సంవత్సరాల్లో అది పూర్తిగా నత్తనడక నడిచింది. దానికోసం ప్రజలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఇది 1-2 సంవత్సరాల్లో పూర్తిగా ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి ఈ 23 మండలాలు ప్రకాశం జిల్లాలో అదృష్టంతో అందరూ సుఖ సంతోషాలతోటి ప్రశాంతంగా ఉంటారని ఆశిస్తున్నాను. వాళ్ళ షాప్లకు బోర్డులు పెట్టుకున్నారు, మంచి నీరు లేదు, సహకరించండి. ఎవరి ప్రభుత్వం అయితే వస్తుందో వాళ్ళు ఖచ్చితంగా దానికి సహకరించండి. వాళ్ళకి నేను ఒకటే వాగ్దానం చేస్తున్నాను, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది, జగనన్న సీఎం అవుతాడు. ఖచ్చితంగా దగ్గరుండి ప్రతి ఒక్క పని చేసుకుందాం.
ఉదయ్ న్యూస్లో షార్ట్ బ్రేక్ తీసుకు.
మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday News. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా కాంటాక్ట్ నెంబర్ 9440516235.
Welcome back to Uday News.
ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలోని కృష్ణంశెట్టిపల్లె, కంచుపల్లి, రాజుపేట, బైనపల్లి, వెంకటాపురం గ్రామాలలో తెలుగుదేశం పార్టీ ప్రచారం నిర్వహించింది. గత 30 సంవత్సరాలలో జరగని అభివృద్ధి గత 24 నెలల్లోనే ఎమ్మెల్యే అశోక్ రెడ్డి చేశారని పార్టీ నాయకులు వివరించారు. చంద్రన్న బాట పేరుతో గిద్దలూరు నియోజకవర్గానికి దాదాపు 223 కోట్లతో అభివృద్ధి చేశారన్నారు. మరో అవకాశం ఇస్తే వచ్చే అభివృద్ధి వేగంగా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు ఆవులమంద శ్రీనివాసులు, పడగల శ్రీనివాసులు పాల్గొన్నారు. మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కుందుల నాగార్జునరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మార్కాపురం పట్టణంలోని అమ్మవారి శాల నుండి బయలుదేరి శివాలయం, చెన్నకేశవ ఆలయం వీధులలో ప్రచారం చేశారు. ముందుగా అమ్మవారి శాల ఆలయంలో అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం ప్రచారానికి బయలుదేరారు. ఈ ప్రచారంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీలో రోజురోజుకు వలసలు ఊపందుకుంటున్నాయి. ఒకప్పుడు టీడీపీకి కంచుకోటగా ఉన్నటువంటి కంభం మండలం పూర్తిగా వైసీపీలోకి మారిపోతుంది. సోమవారం రాత్రి 9 గంటల సమయంలో కంభం తాజా మాజీ సర్పంచ్ స్టార్ బాషా, జిల్లా Waqf board director number 1 Basha ఆధ్వర్యంలో సుమారు 200 మంది ముస్లిం కుటుంబాలు వైకపా తీర్థం పుచ్చుకున్నాయి. అన్నా రాంబాబు సమక్షంలో స్థానిక పార్టీ కార్యాలయంలో ఆ పార్టీలో చేరారు. టీడీపీ జిల్లా treasurer Razak Basha, retired SI Silar తదితరులు పార్టీ మారిన వారిలో ఉన్నారు. వైసీపీలోకి వలసల పర్వం కొనసాగుతోంది. ఈరోజు ఎర్రగొండపాలెంలోని ఎమ్మెల్యే నివాసంలో పెద్దారవీడు మండలం సుంకేసుల గ్రామానికి చెందిన 10 కుటుంబాలు వైసీపీలో చేరాయి. వారికి ఎమ్మెల్యే ఆదిమూలపు సురేష్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఆవుల నాగిరెడ్డి, భీమవరం సహదేవుడు, పోలా అల్లురయ్య తదితరులు పార్టీలో చేరిన వారిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పాలిరెడ్డి కృష్ణారెడ్డి, జెడ్పీటీసీ దుగ్గెంపూడి వెంకటరెడ్డి, షేక్ బాబ్జీ, అక్కిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ అదే ప్రసారం అయితే ఉన్నోళ్ళకి వేసుకున్నారా?
కంభం మండలంలోని హజరత్ గూడెం పంచాయతీ కార్యాలయంలో ఓటు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎలక్ట్రానిక్ ఓటు మిషన్లు ఓటు వేసి వీవీప్యాట్లో సరిచూసుకోవడాన్ని సెక్టోరియల్ అధికారి అంజిరెడ్డి వివరించారు. ఓటరు యంత్రాల పనితీరును పోలింగ్ సిబ్బందికి వివరించారు. ఎలక్ట్రానిక్ ఓటు విధానం సులభతరంగా, ఖచ్చితత్వంగా ఉందని ఓటర్లు అంటున్నారు. ఈ కార్యక్రమంలో HM Leelavathi, head constable Venkatareddy, VRO తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రజల్లో ఈసారి కొత్తగా ఎలక్షన్కి వీవీప్యాట్ అనేది కొత్తగా మనకి ఇచ్చారు. మనకి ఇంతకుముందు ఏ అభ్యర్థికి ఓటేసామో కూడా తెలియదు. ఇప్పుడు వీవీప్యాట్ వల్ల ఏ అభ్యర్థికి ఓటేసాము అనేది మన కళ్ళెదురే మనం చూసుకోవచ్చు. కాబట్టి దీని మీద అవగాహన కోసం కొత్తగా పెట్టారు కాబట్టి ఇది రాష్ట్ర ఎన్నికల సంఘం ప్లస్ కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు వీటిని అవగాహన కోసం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇవి కొత్తగా వచ్చాయి కాబట్టి అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క విలేజ్, ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్, ప్రతి ఒక్క హరిజన వాళ్ళని, తర్వాత ఎస్సీ పాలెల్లో అయినా అన్ని చోట్ల మేము అవగాహన కల్పించడం కోసము మేము ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఆల్రెడీ మొదటి ఫేజ్ అయిపోయింది. ఇది రెండో ఫేజ్ కింద నిన్న, ఇవాళ, ఆల్రెడీ రేపు 4 రోజులు అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ ప్రజలు ఈ అవగాహన పెంచుకొని రేపు ఓటింగ్ అప్పుడు అందరూ ఓటేసి వాళ్ళ యొక్క హక్కుని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుచున్నాను.
ప్రకాశం జిల్లా వ్యాప్తంగా 113 కేసులలో 89 మంది ముద్దాయిలను అరెస్ట్ చేశామని Ongole prohibition excise assistant commissioner Srinivas Chowdary తెలిపారు. 519 లీటర్ల నాటు సారాను స్వాధీనం చేసుకుని 7,732 లీటర్ల సారా తయారీకి ఉపయోగించే బెల్లం ఊట ధ్వంసం చేశామన్నారు. 3,820 కేజీల నల్ల బెల్లాన్ని స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. నిబంధనలు పాటించని 20 మద్యం షాపులపై చర్యలు తీసుకున్నామన్నారు. Ongole prohibition excise assistant commissioner Srinivas Chowdary Podili excise స్టేషన్ను సందర్శించారు. అనంతరం మీడియా సమావేశంలో శ్రీనివాస్ చౌదరి మాట్లాడారు. ఈ విలేకరుల సమావేశంలో పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ పూర్ణచంద్రారావు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాలో ఈరోజు సాధారణ ఎన్నికల సందర్భంగా ఈ 2019 సంవత్సరంలో 18/3/2019 ఈ 18 రోజుల్లో మేము జిల్లా వ్యాప్తంగా ఎన్నికల సందర్భంగా ప్రత్యేక ఒక ప్రణాళిక ప్రకారం మేము మా కలెక్టర్ గారు మరియు అలాగే మా కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారి వారి యొక్క ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా 113 కేసులను మేము నమోదు చేయడం జరిగింది. 89 మంది ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే 519 లీటర్ల నాటు సారాన్ని స్వాధీనపరుచుకున్నాం. మరియు నాటు సారా తయారీకి ఉపయోగించే 7,732 లీటర్ల బెల్లపు ఊటను మేము ధ్వంసం చేయడం జరిగింది. మరియు 3,860 కేజీల బెల్లాన్ని కూడా నల్ల బెల్లాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంతేకాకుండా మొత్తం జిల్లా వ్యాప్తంగా 329 మద్యం షాపులు మరియు 37 బార్లు ఈ జిల్లాలో ఉన్నాయి. వీటిలో మేము 20 షాపుల మీద దాదాపు అక్రమంగా వాళ్ళు సమయపాలన పాటించకపోవడం కానీ, అనాథరైజ్డ్ ప్లేసెస్లో వాళ్ళు మద్యం నిల్వ ఉంచడం, అలాంటి సందర్భాల్లో 20 షాపుల మీద మేము దాడులు నిర్వహించి దాదాపు 4,372 లీటర్ల IML అంటే బ్రాందీ విస్కీని స్వాధీనం చేసుకోవడం జరిగింది. 1,426 లీటర్ల బీర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే 3 షాపుల్ని పూర్తిగా మూసివేయడం జరిగింది ఈ సందర్భంగా. మరియు 59 కేసులు అనాథరైజ్డ్గా నడిచేటువంటి అంటే బెల్ట్ షాపుల మీద దాడులు నిర్వహించి 56 మంది ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది.
నియోజక కేంద్రంగా ఉన్న ఎర్రగొండపాలెం తహసీల్దార్ కార్యాలయం నియోజకవర్గ ఎన్నికల కార్యాలయంగా మారిందని ఎన్నికల అధికారి శ్రీనివాసులు తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులందరూ ఈ కార్యాలయంలోనే ఈ నెల 25 వరకు నామినేషన్ దాఖలు చేయవలసి ఉంటుందన్నారు. 5 మండలాల్లో 265 పోలింగ్ బూత్లలో ఎన్నికలు నిర్వహించే పీఓలు, ఏపీఓలతో ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. ఎర్రగొండపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద రాజకీయ పార్టీల నాయకులు, అధికారులు, ఓటర్ల రద్దీ నేపథ్యంలో ప్రత్యేకంగా సీసీ కెమెరా ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలోని 5 మండలాల్లో అధికారులు ఎన్నికల పనుల్లో నిమగ్నమయ్యారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి ఎన్నికలకు సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ పత్రాలు చేరాయి. వివిధ ప్రాంతాల్లో ఎన్నికల విధులు నిర్వహించే ఉద్యోగులు ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఉపయోగించే పోస్టల్ బ్యాలెట్ పత్రాలు సిద్ధం చేశారు. ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో పోలీస్ సిబ్బంది, సిఆర్పీఎఫ్ జవానులు కవాతు నిర్వహించారు. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో గిద్దలూరు పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తుగా ఈ అవగాహన కార్యక్రమం చేపట్టారు. ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. గిద్దలూరులోని ప్రధాన రహదారుల్లో కవాతు జరిగింది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈసారి ఈవీఎంలతో పాటు వీవీప్యాట్లను ఉపయోగిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల నగారా మోగడంతో ఓటర్లకు ఈవీఎంలు పనితీరును అధికారులు వివరిస్తున్నారు. ప్రజలకు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఓటు ఎలా వేయాలి, దాని పనితీరు ఏంటి, ఆయా విషయాలను వివరించారు.
ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అధికారులు తనిఖీలు ముమ్మరం చేస్తున్నారు. ఈ క్రమంలోనే కొనకనమిట్ల మండలం చిన్నారికట్ల జంక్షన్ చెక్ పోస్ట్ వద్ద కొనకనమిట్ల ఏఈఈ నారాయణ ఆధ్వర్యంలో ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. నామినేషన్ ప్రారంభమైన కారణంగా ప్రతి వాహనాన్ని తనిఖీ చేస్తున్నారు. అక్రమంగా మద్యం, డబ్బు తరలిస్తే కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా అధికారులు హెచ్చరించారు. ఈ తనిఖీల్లో ఏఈఈ డివి నారాయణతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం రాజుపాలెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి భారీగా వలసలు వెళ్లారు. నాయకులు, కార్యకర్తలు పార్టీ కండువాలు కప్పుకున్నారు. ఈ కార్యక్రమానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ గాలి వీస్తోందని, గెలిచేది వైఎస్ఆర్సీపీ పార్టీయే అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ రోజు ప్రకటించిన విధంగా మీ అందరి ప్రేమాభిమానాలు, మీ ఆశీస్సులతోనే ఈ రోజు ఈ యొక్క అవకాశం నాకు దక్కిందని అందుకు మరొకసారి మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ ఉన్నాను. మీరందరూ ఒకటి గమనించాలి, 10 సంవత్సరాల క్రితం ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఏర్పాటైనటువంటి తరుణంలో మొట్టమొదటి శాసనసభకు మరి జరిగిన ఎన్నికల్లో ఆ రోజు దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను ఆ రోజు ప్రకటించడం, అదే ఎన్నికల్లో గౌరవనీయులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా ఆ రోజు ప్రకటించిన రోజు కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటున్నాను. ఇలాంటి వేదిక మీద ఎర్రగొండపాలెంలో రాజశేఖర రెడ్డి గారు మధ్యలో ఉండగా ఒకవైపు నేను, ఒకవైపు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు మీ దగ్గరకు వచ్చి మీ ఆశీర్వాదం కోసం చేతులు జోడించి వేడుకున్నప్పుడు మీరు ఒక ఘన విజయాన్ని ఆ రోజు మా ఇద్దరికి అందించిన సంగతి కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటా ఉన్నాను.
పొదిలి మండలంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు ఇప్పటికే తొలగించామని ఎంపీడీఓ ఆర్ఈవి ఫణికుమార్ నాయక్ తెలిపారు. రాజకీయ నాయకుల విగ్రహాలకు ముసుగులు వేయించామని, ఎక్కడైనా రాజకీయ నాయకుల బ్యానర్లు ఉంటే ప్రజలు తమ దృష్టికి తీసుకొస్తే తగిన చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. ప్రజలు సహకరించాలని కోరారు.
ఎలక్షన్ కోడ్ ఉన్నందు కారణం వల్ల ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో భాగంగా మేము ఆల్రెడీ అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో, ప్రభుత్వ స్థలాల్లో బ్యానర్లు, ఫ్లెక్సీలు అన్నీ రిమూవ్ చేశాము. ఇంకా మాకు తెలియకుండా ఏమైనా ఉంటే కనుక మాకు ఇన్ఫామ్ చేయండి. మేము చేస్తున్న మా ఎలక్షన్ డ్యూటీలో భాగంగా చేస్తే మాకు సహకరించండి. ఇంకా ఏమన్నా వైలేషన్ ఉంటే మాకు దృష్టి తెస్తే మేము మీకు దాని మీద చర్య తీసుకుంటాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.